ఈ రోజు బిజెపి కండవా తీసేసి నేను బీజేపీ రాజీనామా రోజు ఈరోజు ప్రజలకు అందరికీ నమస్కారములు ఈ రోజు ఇక్కడ కొత్త హైవే పక్కన పైన హై కరెంట్ వైర్లు ఉన్నాయి హై టెన్షన్ వైర్లు కింద యాక్చువల్ గా సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటది ఈ రోడ్ కింద ఈ రోజు మా బీజేపీ కార్యకర్తలు బాషా గానీ లీడర్లు ఇంకొకరు గాని పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి జెండాలు పాతి ఇక్కడ అలచల్ చేస్తారు పొద్దున్న గోపాల్ గాని రఘు గాని బిజెపి వాళ్ళంతా వచ్చి జండల పాతి ఎల్చల్ చేసినారు కానీ ఇది యాక్చువల్ గా అరవై అడుగులు రోడ్ ఇది రోడ్డు పక్కన ఫ్లాట్లు బడుగు బలహీన వర్గాలకు చెందిన మా ఎస్సీలకు చెందిన ఫ్లాట్లు ఉన్నాయి వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళు కొన్నారు డబ్బులు పెట్టుకున్నారు ఆ రోజుల్లో ఈ రోజు బీజేపీ వచ్చి ఇట్లా జండల పాతింది నేను బీజేపీ ఏదో మంచి చేస్తుందని ఈ రోజు మనము దిగినాం కానీ ఇలాంటి పనులకు బిజెపి పాటు పడితే నేను ఎప్పుడు అనుకోలేదు అందుకోసమే నేను ఈ రోజు బీజేపీ కండవా తీసేసి నేను మాట్లాడుతున్నాను బీజేపీ రాజీనామా చేస్తున్నాను ఇలాంటి చర్యలు గతంలో ఎలక్షన్ ముందు మరి గతంలో ఎలక్షన్ అప్పుడు ఎమ్మెల్యే గారు భూ అబ్జల్ గారు ఏమైనా జరిగితే నేను చర్యలు తీసుకుంటానని చెప్పారు మరి ఈ రోజు పట్టపగలు మిట్ట మధ్యాహ్నం జరిగింది దీనికి ఎవరు దీని మీద చర్యలు ఎవరు తీసుకుంటారు అని మేము ఈ రోజు ఒక నేను సామాన్యుడిగా ఒక ఆధ్వని వాసుడుగా నేను ఎమ్మెల్యే పార్ద సారథ గారిని ప్రశ్నిస్తున్నాను పట్టపగులు మిట్ట మధ్యాహ్నం ఇలాంటివి బీజేపీ జాల పాతి దౌర్జన్యంగా పడు బలహీన వర్గాల మీద ఇలాంటివి జరుగుతుంటే ఇంకా రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో ఆధునిక ప్రజలందరూ తెలుసుకోవాలని మును ఇంకా ఇంత ముందు ఎలాగున్ని మీ సాయడ్ అయితేనేమి మీ లెక్స్టైడ్ అయితేనేమి వాళ్ళు ఎలా చేశారు ఈయన ఎలా చేస్తున్నాడు మీరు అందరూ ప్రజలు ఒకసారి గమనించుకోవాలని నేను చెప్తున్నాను కానీ ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా నాలాంటి సామాన్యులు ముందుకొచ్చి ఇలాంటి పోరాటాలు చేస్తూనే ఉంటారు ఇది ఈ రోజు వాళ్ళకి ఎవరు చెప్తున్నారు ఇక్కడ వచ్చి బిజెపి జెండాలు బాధమని అంటే పెద్దలు చెప్పలేందే వాళ్ళు వచ్చి ఇక్కడ బీజేపీ జెండాలు బాతారా పెద్దలు చెప్పలేందే వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారా అంటే వాళ్ళు కనీసం హై టెన్షన్ పట్టాలు ఇచ్చేది అర్గత ఉంటుందని వాళ్ళకి తెలియదా ఎవరు చెప్పేది ఎంత చేసినారో ఇదంతా దయచేసి డిఎస్పీ మేడం కూడా దీనిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే దీన్ని చేస్తారో వాళ్ళని వెంటనే సుమోటో కింద కేసు తీసుకొని వాళ్ళని రిమాండ్ పంపించాల్సిందిగా నేను ఈ రోజు మనవి చేసుకుంటున్నాను ఈ రోజు అందరికి నేను వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది

సాహ్ రెడ్డి గారు రెండు వందల యాభై పైన పట్టాలు ఇప్పించారు ఇంకా ఒక యాభై మందికి నా సొంత నా ఎన్నిక తిరిగే కార్యకర్తలకి ఒక యాభై పట్టాలు ఇంకా రాలేదు నేను పార్టీలోకి పోయే ముందే చెప్పిన సార్ మా యాభై మంది కార్యకర్తలకి పట్టాలు ఇప్పియాల మా వార్డులో ఎలాంటి పనులు జరగలేవు రోడ్లు గాని కాలువలు కాని రేపు పొద్దున వర్షాలు ఉత్సవం కానీ అన్ని విషయాలు చెప్పి జాయిన్ అయినా ఇంతవరకు మా వార్డు పనులు ఏవి చేయలే అదే రెండు వేల వంద పట్టాలు కూడా ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఇప్పిలే ఏమని చెప్తే నారాజ్ గౌడ్ కలిసి ఉంటాడు నారాజ్ గౌడ్ ఏం చెప్తాడు నేను ఎంక్వైరీ చేస్తా అంటాడు ఏం ఎంక్వైరీ చేస్తావు మా రెండు వేల వంద పట్టాలు నా మీద ఆరోపణలు చేసినారు నువ్వు అమ్ముకుని తిన్నావని నేను ఈ రోజుకు రెడీ ఎటువంటి న్యాయ విచారాకైనా రెడీ నేను ఏ పట్టాలు అమ్ముకులు ఏం చేయలే మా కార్యకర్తలకు నన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళకి నాది కాదు వాళ్ళు సొంతంగా ప్రతి బీదవాడు రెండు వేల వంద కట్టి ఆ రోజు పట్ట కొన్నాడు వాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి నాగరాజు గౌడ్ ఎందుకు అడ్డుపిస్తున్నాడు వాళ్ళకి పట్టాలు ఇవ్వండి అని అడిగిన ఆ రోజు పార్టీలకు వెళ్ళింది కానీ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి అలాంటి నా నా వాళ్ళకి న్యాయం జరగలేని చోట నేను ఉండలేను అందుకోసమే నేను ఈ రోజు నుంచి బయటకు వస్తున్నాను నా వాళ్ళకి న్యాయం జరుగుతుందంటే నేను ఎక్కడికైనా వెళ్తాను నా పేరు వై కృష్ణమోహన్ మాలమహానాడు నేను రాష్ట్ర కార్యదర్శిగా చేశాను ఇప్పుడు ప్రజెంట్ గా ఖాళీగా ఉన్నాను ఫ్యూచర్ లో మా నాకు సంబంధించిన వాళ్ళందరూ ఎక్కడ వెళ్దామంటే అక్కడ వెళ్ళి పనిచేసి నేను సిద్ధంగా ఉన్నాను మాకు ఎక్కడ న్యాయం జరిగితే అక్కడ వెళ్తాం బిజెపికి ఈ రోజు రాజీనామా ఏమీ రఘు స్వా చెప్తూ కాదనా నువ్వు వంటలు అన్నా మరి మనకి ఏమో నాన్న కాదు నువ్వు వేరే వాళ్ళకి ये <laughs> निकल <laughs> <laughs> <laughs>